Chandrababu నాయుడు గారు రెండు పరీక్షల్లోనూ ఫెయిల్ అయ్యారు. అది నేను చెప్తున్న మాట కాదు, లేదంటే వైసీపీ నేతలు చెప్తున్న మాట కాదు, స్వయంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే పత్రికలే చెప్తున్నాయి. ప్రధాన అనుకూల పత్రిక ఆంధ్రజ్యోతి, వాళ్లే చెప్తున్నారు. ఏంటి ఆ రెండు పరీక్షలు? ఒకటి, సంక్షేమం విషయంలో P4 పేరుతో పేదరికాన్ని నిర్మూలించేస్తాను అంటూ ఒక అనవసరమైన హామీ ఇచ్చారు, ఒక పిచ్చి హామీ ఇచ్చారు, ఒక పనికిమాలిన పథకం తెర మీదకు తీసుకొచ్చారు, ఒక తలతిక్క నిర్ణయం తీసుకున్నారు అనేది వాళ్ళే చెప్తున్నారు. అంటే అది ఖచ్చితంగా సాధ్యం అవ్వదు, వర్కౌట్ కాదు, అది అట్టర్ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అనేది వాళ్ళే చెప్తున్నారు. ఇక రెండోది, రాజధాని భూములు ఇచ్చిన రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వడంలో వాళ్ళకి ఇస్తానన్న టైంకి మౌలిక వస్తువుల సదుపాయాలు కల్పించి రెసిడెన్షియల్ కమర్షియల్ ఫ్లాట్లు ఇవ్వడంలో కూడా ఇంకా ఎటువంటి పురోగతి లేదు. ఎప్పుడు ఇస్తారు అనేది ఇంకా ఒక లెక్కాపత్రం లేదు. అంటే ఆ విషయంలో కూడా ఫెయిల్ అయ్యారు. ఒక రకంగా ఈ రెండు పెద్ద పరీక్షలే. కానీ బాబుగారు వస్తేనే ఇది సాధ్యమవుద్దని బలంగా నమ్మారు రైతులు. బాబుగారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు, ఎంతో దేవుళ్ళను మొక్కారు, దీక్షలు చేశారు, రైతులు ధర్నాలు చేశారు, రాస్తారోకాలు చేశారు, పాదయాత్రలు కూడా చేశారు, చివరికి పూజలు కూడా చేశారు. రాష్ట్రంలోని అన్ని దేవాలయాలు తిరిగి పూజలు కూడా చేశారు, Jagan దిగిపోవాలి, Chandrababu నాయుడు గారు రావాలని. అవన్నీ ఫలించాయి. వాళ్ళ కోరికలు దేవుడు విన్నాడు, Chandrababu నాయుడు గారు వచ్చారు. కానీ ఏమైంది? ఒక రైతు ఒక ఎకరం పొలం ఇస్తే ఆ ఎకరం పొలానికి గిఫ్ట్గా రిటర్నబుల్ ఫ్లాట్గా 1000 గజాలు ఇస్తే ఆ 1000 గజాలు అమ్ముకునే పరిస్థితిలో ఇప్పుడు ఆ రైతు లేడు. కారణం ఏంటి? రెండు. ఒకటి, అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు, డెవలప్ చేసి ఇస్తానన్న ఫ్లాట్లు ఎక్కడున్నాయో వాళ్ళకి తెలియదు, చాలామందికి తెలిసినా అమ్ముకోలేరు. అప్పట్లో 250 గజాలు, 700 గజాలు, 500 గజాలు ఇలా చెప్తే ఎందుకు బల్కగా 1000 గజాలు తీసుకుంటే సరిపోద్ది నాకు, 200 గజాలు బిట్లు ఎందుకని చాలామంది ఆ 1000 గజాలు ఒకటే బిట్టు ఉంటే బాగుంటుంది కదా అని చాలామంది తీసుకున్నారు. అప్పుడు వాళ్ళకి తెలియదు పాపం, 250 గజాలు 4 బిట్లు తీసుకుంటే 4 ముక్కలుగా అమ్ముకోవచ్చు, ఒక బిట్టు తీసుకుంటే ఒకసారి అమ్ముకోవాలి తప్ప దాన్ని 4 ముక్కలు చేసుకునే అవకాశం మనకుండదు, ఆ నిబంధన అందులో ఉంది అనేది ఏ రైతు గమనించలేదు, ఏ రైతుకి ఆ విషయం చెప్పలేదు. దాంతో రైతు నిండా మోసపోయాడు. ఒక రకంగా రైతును మోసం చేశారు, మోసపోవడం కాదు, మోసం చేశారు. ఆ నిజాన్ని దాచి అలాంటి పనికిమాలిన చట్టాన్ని తీసుకొచ్చి అలాంటి పనికిమాలిన నిబంధనని పెట్టి రైతును నిండా మోసం చేశారు. ఇప్పుడు రైతు లబోదిబోం అంటున్నారు. చాలామంది రైతులకు ఇప్పుడు ఆ విషయం తెలిసి మనసులో కుములు కుములు ఏడుస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. బాబు గారి మీద అభిమానం ఉంటే ఓకే, కానీ వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళకే అమ్ముకునే స్వేచ్ఛ లేకుండా నిబంధనలు విధించడం అంటే ఇంకా ఆ రైతు పరిస్థితి ఏంటి? అలాగే ఈ P4 కూడా ఇంకా పేదరికాన్ని నిర్మూలించేస్తాం, పేదరికం అనేదే ఉండదు, అందరూ ధనవంతులు అయిపోతారు, అది సాధ్యమా?
మిగిలిన దేశాల్లో, పెద్ద పెద్ద దేశాల్లోనే పేదలు ఉన్నారు. అంటే పేదరికం లేని దేశం అనేది ఉండదు ఒక రకంగా. కానీ మన రాష్ట్రంలో పేదరికం లేకుండా చెయ్యాలి అనేది దానికోసం మార్గదర్శులను తీసుకొచ్చి, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలను తీసుకొచ్చి, సిఎస్ఆర్ ఫండ్ పేరుతో రకరకాల ఆంక్షలు విధించి వాళ్ళ మీద ఒత్తిడి చేసి, ఇదంతా నేను చెప్తున్నది కాదు, మొన్నటి వరకు మేము చెప్పాం. ఇప్పుడు ఆ పత్రికే రాసింది, ఆంధ్రజ్యోతి పత్రికే నిన్న ఆదివారం ఆర్కే పలుకులో మొత్తం రాశారు. ఆ పథకం ఏంటి, ఎలా వర్కౌట్ అవుద్ది, ఫైనల్గా అది ఫెయిల్యూర్ ప్రాజెక్టు, వర్కౌట్ అవ్వదు, ఇది ఒక దిక్కుమాలిన సలహా అని తేల్చేశారు ఆర్కే గారు. ఆయనే అంత పెద్ద జర్నలిస్టు, తెలుగుదేశం పార్టీకి అనుకూల జర్నలిస్టు, ఆయనే అలా రాశారంటే ఆ P4 ఎలా సక్సెస్ అవుద్ది? ఆయన రాసినా సరే సక్సెస్ చేసి చూపించారంటే ఇక Chandrababu నాయుడు గారికి తిరుగులేదని అర్థం. పైగా ఆయనే ఒక సవాల్ విసిరారు ఒక రకంగా బాబు గారి అనుభవానికి. రెండు పరీక్షల్లో కూడా ఫెయిల్ అనేది తేల్చేశారు, అటు రాజధాని ఇటు P4 విషయంలో. మరి ఇంకా ముందు ముందు ఏం జరగబోద్దో చూద్దాం.